హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. మీకు కూడా ఆ టెంపుల్స్ని సందర్శించే అవకాశం కూడా లభిస్తుందని చెప్పి కనకదుర్గ అమ్మవారు, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పవిత్రంగా ఉండేటువంటి విగ్రహమూర్తులండి. అక్కడ వాటర్ సప్లై కానీ కరెంటు కానీ లేదండి. అదే అక్కడ వేయిద్దామనే, అక్కడ స్పెషాలిటీస్ కల్పిద్దామనే ఉద్దేశంతో ఈ ఛానల్ నుంచి వచ్చిన మనీ కానీ రీడింగ్స్కి వచ్చిన మనీ కానీ నేను అక్కడ స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ని పెట్టడం జరిగిందండి. Thank you అండి, thank you so much. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తులు మిమ్మల్ని విడిపోవడానికి గల కారణాలు ఏంటో చెప్పాలి, తెలుసుకుందామని అని చెప్పేసి తీసుకుందామండి. చాలామంది అడుగుతున్నారు, మీరు లవర్స్ గురించి చేయరు, మీరు లవర్స్కి ఆపోజిటా అంటున్నారు. అట్లేం లేదండి, చేస్తాను. ఇది లవర్స్కి ఒకటే కాదు, అందరికీ ఈ వర్తిస్తుందండి. ఏ రిలేషన్ అయినా మనం ట్రాన్స్లేషన్ చేసి ఆలోచించుకోవచ్చు, అట్లేం లేదు. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ నుంచి విడిపోయినటువంటి వ్యక్తులు ఎందుకు విడిపోయారు, వాళ్ళు మళ్ళీ లైఫ్లోకి వీళ్ళ లైఫ్లోకి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడి పోయి వెళ్ళిపోయినటువంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. ఇంకొకసారి చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, వీళ్ళని కాదని ఎందుకు వెళ్ళిపోయారు, వీళ్ళని ఇష్టంగా ప్రేమించుకున్నారు, మళ్ళీ ఎందుకు విడిపోయారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకు వెళ్ళిపోయారు సడన్గా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకు వెళ్ళిపోయారండి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీళ్ళు మీ నుంచి వదిలిపోయినందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మిమ్మల్ని మనసులో పెట్టుకొని అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి కంపల్సరీ వాళ్ళు. The devil, మీ మధ్యలో ఎవరో వచ్చారు, వచ్చి మీకు గొడవలు పెట్టారు, గో మిమ్మల్ని ఎట్లా రీచ్ కావాలి, మీ దగ్గరికి ఎట్లా వెళ్ళాలి అని చెప్పి రెండు విషయాల గురించి వాళ్ళు జగిలవుతున్నారు, ఆలోచిస్తున్నారు. తప్పకుండా వస్తారండి. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, వస్తారు తప్పకుండా. అగో నైట్ ఆఫ్ కప్స్, తప్పకుండా మీ దగ్గరికి రావాలని వాళ్ళు రెడీ అవుతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
అగో six of cups, ten of wands, oh king of pentacles. మీ గురించి ఆలోచిస్తున్నారండి. The magician, oh page of cups, the fool. Wow, వస్తారండి వాళ్ళు. ఇంగో మీ నుంచి వెళ్ళిపోయిన కానీ మీ గురించే వాళ్ళు దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. కంపల్సరీ ఎవ్వరు ఎన్ని ఆఫర్స్ ఇచ్చినా కానీ మా పర్సన్ని కరెక్ట్ పర్సన్ నాకు, నేను మా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలనేటువంటిది ఆలోచిస్తున్నారండి. వాళ్ళు ఎంత ఉన్నా లో లోపల మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉన్నా, ఎంతమంది వ్యక్తులు వాళ్ళకి మూవ్ కావాలని అని అనుకున్నా కానీ మీరే నిజాయితీ పరులు, మీరే మంచి వాళ్ళు, మంచి వ్యక్తులకు నేను ఇబ్బంది పెట్టాను అని చెప్పేసి వాళ్ళు లోపల బాధపడుతున్నారండి. నయమే, మంచిదే కదా. The devil అంటే మీ మధ్యలో ఎవరో వచ్చి గొడవలు పెట్టడం జరిగిందండి. వాళ్ళు ఎందుకు అట్లా చేసినా అందువల్ల మీ మధ్యలో వచ్చి మీ గురించి చెడుగా చెప్పి మీ మధ్యలో సపరేషన్కి మధ్యవర్తులు కారణం అయ్యారండి. రెండు విషయాల మధ్య బాగా ఆలోచిస్తున్నారు. ఇంకో రకంగా అయితే మీ దగ్గరికి ఎప్పుడు రావాలి, ఎలా రావాలి అని అని చెప్పేసి ఆలోచిస్తున్నారండి. తప్పకుండా ఇగో మీ దగ్గరికి వచ్చి సెలబ్రేషన్స్ చేసుకుంటారండి. ఇగో knight of swords, king of cups అంటే మీ దగ్గరికి రావడానికి మూవ్ ఆన్ అయ్యిండ్రండి. వస్తారు, ఆలోచనలతోటి అయ్యిండ్రు, ఇంకా యాక్షన్ కూడా తీసుకుంటారు కంపల్సరీ. వాళ్ళు మిమ్మల్ని ఇట్లా పెట్టిపోయిండ్రు, వాళ్ళు కూడా ఈ ఈ సిచ్యువేషన్లో ఉన్నారండి. చాలా వాళ్ళు కూడా బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎట్లయితే బాధ పెట్టినో ఉండాలి కదా, మిమ్మల్ని బాధ పెడితే వాళ్ళకు బాధ వస్తుంది కదా కంపల్సరీ. ఎగో కప్ ఆఫర్ తీసుకొని రావాలని వేరే వాళ్ళు అక్కడ ఉన్నా కానీ మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎగో దీర్ఘంగా ఎట్లా వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళాలి అని అని చెప్పేసి మార్గాల గురించి ఆలోచించి డబ్బు గురించి అన్నిటి గురించి ఆలోచిస్తున్నారు. ఇగో మీ దగ్గరికి వస్తేనే, మీరు ఒక రాణి రాజు లాంటి వ్యక్తులు కంపల్సరీ మీ దగ్గరికి వస్తేనే మంచిగా ఉంటుంది. మీరు చాలా మంచి వ్యక్తులు, మృదు స్వభావులు, ఒక కేరింగ్ నర్సరింగ్ అట్లా ఒక తల్లి లాంటి తండ్రి లాంటి లక్షణాలు మీ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తుండ్రు. మీ దగ్గరికి వస్తేనే మంచిది, మీరు ఇలాంటి వ్యక్తులు, మీరు చాలా మంచి వ్యక్తులు, మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. The magician వాళ్ళు వేరే డబ్బు ఇంకా వేరే కెరియరు జాబు అట్లా అనుకుని వాళ్ళు వెళ్ళిండ్రు. తప్పకుండా అవి చూసుకుంటారు, మిమ్మల్ని చూసుకుంటారు, కంపల్సరీ వస్తారండి. ఇక చూడు అవన్నీ సాధిస్తారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ మంచి రీడింగే ఉంది. వాళ్ళు వాళ్ళు ఎందుకు మాట్లాడకుండా పోయినరు ఇది చూడండి. The fool అని అంటే విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. ఇది జన్మ జన్మల బంధం, పూర్వబంధం అని కూడా అనుకోవచ్చు. కంపల్సరీ కలుస్తారండి. వాళ్ళు ఆలోచిస్తున్నారు, వస్తున్నారు, మీ గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి, వస్తారు కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ చూద్దామండి. రీడింగ్ మంచిగా వచ్చింది. వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని కడవ కలవడానికి వస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏదైనా పోయినాక తెలుస్తుంది కదండి మనసులో విలువ. అందుకే మీ గురించి మంచిగానే ఆలోచిస్తుండ్రు, మంచిగానే వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏమై ఉంటుంది? ఫర్గివ్నెస్ అంట అండి. మీరు ఒకవేళ వారు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా ఇన్ని రోజులు, వదిలేయండి. వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయండి అండి. బీ పాజిటివ్, నమ్మండి అండి. ఇంకా వదిలేసి సరే సహకరించండి. ఎస్, ఇంకా అండి let go. మీరు ఏదైతే చేస్తున్నారో అట్లే ముందుకు వెళ్ళిపోండి అని చెప్తున్నారండి. కాంప్రమైజ్, కమ్యూనికేషన్ క్లియర్లీ అండి. ఇంకా మీ కమ్యూనికేషను క్లియర్గా ఉంటుందని అని చెప్పి చెప్తున్నారు. నేను ఓకే, ఆస్క్ ఫర్ ఏంజల్స్ అంటున్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్ అండి. లిజన్ టు your intuition అని చెప్తుంది. అబండెన్స్ వస్తాయని అని చెప్తుంది. వెయిట్ చేయమంటున్నారండి. కంపల్సరీ మంచి రీడింగ్ వచ్చిందండి. వస్తారు, మీ గురించే ఆలోచిస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే వీక్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ప్రతిసారి మిమ్మల్ని ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు పోయింది అయితే మనీ గురించి, కానీ మీ మధ్యలో ఎవరో డెవిల్ లాంటి వ్యక్తులు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారండి. మళ్ళీ వాళ్ళు నిజం తెలుసుకున్నారు. కంపల్సరీ ఏది నిజం ఏది అబద్ధం అని ఈ రెండు విషయాల గురించి ఆలోచించి బాగా నిర్ణయం తీసుకొని ఇగో కప్ ఆఫర్ తీసుకో సెలబ్రేషన్ మోడ్లో మీ దగ్గరికి వస్తున్నారండి. చాలా మంచి రీడింగ్ వచ్చింది. వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టింది కాబట్టి వాళ్ళకు కూడా బాధ కలిగింది. కంపల్సరీ వస్తారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you so much.